శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారు రచించిన ఆయ్ పెళ్లారం అండీ బాబు అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 30/4/2023 తపస్వి మనోహరం వారపత్రికలో ప్రచురింపబడి బహుమతి పొందింది. ఏమేవ్ వాళ్ళు మధ్యాహ్నం 3 గంటలకల్లా పెళ్లి చూపులకి వచ్చేస్తున్నట్టు కబురు పంపించారు. అమ్మాయిని తొందరపెట్టి తయారవ్వమను. ఇంకో విషయం, దాని ఫ్యాషన్లు ఈ రోజుకి పక్కన పెట్టమను. పెళ్లి వాళ్లకు అది సంప్రదాయకంగా కనిపించాలి. వాళ్లకు పిల్ల గుణగణాలతో పాటు మనిషి నావళికంగానూ కట్టుబొట్టు విషయంలో సంస్కారవంతంగానూ ఉండాలి. మరి నాకు తెలుసు మన పిల్ల అటువంటి సంబంధాలని ఒప్పుకోదు అని. అయినా కూడా దాని మెడలు వంచి ఒప్పించు. ఈ సంబంధం పోతే వేరే సంబంధాలు వస్తాయి, కానీ ఇంత మంచి సంబంధం మాత్రం నేను తేలేను అంటూ భార్య రామలక్ష్మికి ఖరాఖండిగా చెప్పేశాడు విశ్వనాథం. రామలక్ష్మి మొహం ఎర్రబడింది. అదేదో దానికి మీరే చెప్పొచ్చుగా. ఈ రోజుల్లో పిల్లలు ఎంత మొండిగా ఉంటున్నారో మీకు తెలియదా? పెళ్లిళ్ళైనా మానేస్తారు కానీ ఆంక్షలు పెట్టే సంబంధాలను అస్సలు భరించలేరు. అయినా వాళ్ళు మన పిల్లను చూసి మన దగ్గరకు వస్తున్నారా? మన ఆస్తి మీద కన్నుపడి ఉంటుంది. హైదరాబాద్ నుండి విమానంలో వచ్చేస్తున్నారా? అంత తొందర ఎందుకో? ఎటూ ఆలోచించుకోకుండా మనల్ని కలవడానికి వచ్చేస్తున్నారు అంటే అంతే మరి. మనమేమీ కంగారు పడాల్సిన పని లేదు. జనాభా లెక్కల ప్రకారం 10 మంది మగపిల్లలు ఉంటే ఆడపిల్లలు ఒక్కళ్లే ఉన్నారని చెప్పుకుంటున్నారు. ఆడపిల్ల దొరికితే చాలు అన్నట్టుగా ఉన్నాయి సంబంధాలు. సరేలేండి, ఇక నా పనులు నాకున్నాయి. వాళ్ళు రావటానికి కనీసం 3 గంటలైనా లేదు అంటూ హడావుడిగా లోపలికి పరిగెట్టింది రామలక్ష్మి. ఓ షోష్, ఈ రోజుల్లో ఇంట్లో కూర్చున్నా కూడా ఆడవాళ్లకు ప్రపంచంలోని అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి. సరేలే గాని ఒకసారి నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను. పని మనిషి వస్తే దొడ్లో పూలు కోయించి పెట్టమను అంటూ బైక్ తీసుకుని వెళ్ళాడు విశ్వనాథం. అరే ఎవర్రా అక్కడ పొలంలో కలుపు తీస్తున్నది? ఒకసారి పని ఆపి రండి అన్నాడు కొంచెం దూరంలో కూర్చుని కలుపు తీస్తున్న వ్యక్తిని. హాయ్, నేనేనండి బాబు, సుబ్బారావుని. ఏం బాబు చెప్పండి, కొబ్బరి బొండాలు కొట్టించమంటారా? హాయ్, ఎండలో వచ్చినట్టున్నారు అన్నాడు తలపాగా చుట్టుకుంటూ. ఓహో, నువ్వారా సుబ్బు? ఎవరో అనుకున్నాను సుమి, నువ్వే నాకు కావాలి. నీకింకా ఇప్పుడు వేరే పనేమీ లేదు కదా. అయితే విను, మొన్న మన తోటలోవి పెద్ద చెరుకు రసాల్ని మాగేయమని చెప్పాను కదా, మాగేశావా? నేను అడగటమే మర్చిపోయానురా బాబు, ఇప్పుడు వాటి అవసరం వచ్చింది అన్నాడు విశ్వనాథం కంగారు పడుతూ.
అయ్య బాబోయ్, మీరు చెప్పటం నేను చేయకపోవటమో బాబు, అవి నిన్నటికే పక్వానికి వచ్చేసాయి అయ్యగోరు, తింటారా తెస్తాను అన్నాడు సుబ్బారావు పరిగెట్టుకుంటూ వెళ్ళటానికి సిద్ధమయ్యి. ఆగరా బాబు, చెప్పేది పూర్తిగా విను. చక్కగా నిగనిగలాడిపోతున్న పళ్ళు చూసి 2 తట్టలకెత్తి వెంటనే మన ఇంటికి తీసుకురా. ఈరోజు పాపగారిని చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారా, తొందరగా ఆ పని చూడు. అన్నట్టు మన పొలం కట్టు మీద వేసిన చక్రకేళి అరటి చెట్టు కాయలు ఏమైనా పండాయిరా? నేను చూడలేదు ఈ మధ్య. పండితే అవి కూడా మంచివి చూసి 2 గెలలు మన ఎడ్లబండి మీద వేసి తీసుకురా, మరచిపోకు, త్వరగా వచ్చేయి. ఆ తర్వాతే నీ పనులు ఏమైనా ఉంటే చూసుకుందువుగానివి అన్నాడు బండి స్టార్ట్ చేస్తూ. హాయ్, తమరింటికెళ్ళేసరికి అవన్నీ మన ఇంటికాడ ఉంటాయి బాబు అంటూ నమస్కారం చేసి పనిలోకి వెళ్ళిపోయాడు సుబ్బారావు. దారిలో వెళుతూ వెళుతూ విశ్వనాథం రామయ్య స్వీట్ షాప్ దగ్గర ఆగి, ఏమాయ్, మన దగ్గర ఫ్రెష్గా తాపేశ్వరం కాజాలు, ఆత్రేయపురం పూతరేకులు దొరుకుతాయా? ఉంటే అర్జెంటుగా పార్సిల్ చేసి మన ఇంటికి వెంటనే పంపించు. ఇవాళ అమ్మాయిని చూసుకోవటానికి పట్నం నుంచి పెళ్ళోళ్ళు వస్తున్నారు అన్నాడు విశ్వనాథం ఆదరాబాదరాగా బయలుదేరుతూ. ఓసేవ్ క్రాంతి, చూశావా, మీ నాన్న ఎలాగైనా ఈ ఏడు నీ పెళ్లి చేసేయాలని తెగ ఆతృత పడిపోతున్నాడు. హైదరాబాదు నుండి ఎవరో పెళ్లివారు వస్తున్నారట, నువ్వు త్వరగా తయారై ఉండాలి అంది నవ్వుతూ రామలక్ష్మి కూతురుతో. ఏమిటమ్మా ఇది, మీ ఇద్దరి చాదస్తాలు చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అప్పుడే నాకు పెళ్ళా? అసలు నా ఇష్టం అంటూ ఇంట్లో లేదా? ఎవరినో ఒకరిని అంటగట్టి ఇంట్లో నుంచి తరిమేయాలని చూస్తున్నారా? ఇలాగే నన్ను బాధపెడితే ఏ పనివాడితోనూ లేచిపోతా అంతే, అప్పటికి నాన్న తిక్క కుదరదు అంటూ గట్టిగా అరిచినట్టు అసహనంగా మాట్లాడింది క్రాంతి. ఏం మాటలవే, బొత్తిగా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు. పెళ్ళేడికొచ్చిన పిల్లవి నువ్విలా మంకుపట్టు పట్టి కూర్చుంటే జరగాల్సినవి ఏవి మానవు. మీ నాన్న నీకు ఎవరో ఒక అనామకుణ్ణి తెచ్చి పెళ్లి చేస్తాడని అనుకుంటున్నావా? పిల్లాడికి అమెరికాలో పెద్ద ఉద్యోగం. అతని తండ్రి ఈ ఊళ్ళో 200 ఎకరాల ఆసామి. మనకన్నా 100 ఎకరాలు ఎక్కువ అన్నమాట. వాళ్ళు నీ మెడలో బంగారం షాపంతా తెచ్చి కుదేస్తారు. ఇక నువ్వు ఏమీ ఆలోచించక మారు మాట్లాడకుండా తయారయ్యి కూర్చో, నా బంగారం కదూ, వాళ్ళొచ్చే వేళయింది అని కూతుర్ని బతిమాలింది రామలక్ష్మి. ఏమిటమ్మగారు, పాపగారు మీ మీద అరిచేస్తున్నారు, విషయం ఏటో కూసింత నాకు కూడా చెప్పరాదు అని అడిగింది అప్పుడే లోపలికొచ్చిన పని మనిషి రంగమ్మ.
అవునే, పాపను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. ఇప్పుడే నాకు పెళ్లి వద్దు అంటూ గొడవ పెడుతుంది. దాని విషయం ఏముందిలే గాని పాపకు లక్షణంగా పెళ్లి కుదిరితే నీకు పట్టుచీర పెడతానే, ఇంట్లో పని శ్రద్ధగా చేయాలి మరి అంది రామలక్ష్మి. మంచోరే, మీ కాడే నా జీవితం. ఆ విషయంలో మీరేమీ అసలు బెంగ పెట్టుకోకండమ్మా. పెళ్లి పనులు కూడా నేనే దగ్గరుండి చూసుకుంటా. సంబంధం కుదిరితే ఈ శ్రావణంలోనే లగ్గాలు ఎట్టేస్తారా అమ్మా? పాపమ్మ గారిని పెళ్లి కూతురుగా చూడాలని మా చెడ్డ కోరికగా ఉంది. ఏ వయసు కా ముచ్చట, నేను కూడా సూపులప్పుడు పక్కనే కూకుంటాను అంది పని మనిషి రంగమ్మ పట్టలేని ఆనందంతో అంట్లు వేసుకోవటానికి వెళుతూ. అది భీమవరంకి దగ్గరలో ఉన్న ఒక పెద్ద గ్రామం. చక్కటి పంట పొలాలు, చెరుకు గానుగలు చూసేవాళ్లకు కనువిందుగా ఉంటాయి. అక్కడికి కొంత దూరంలోనే కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలు కూడా వెలిశాయి. తరతరాలుగా విశ్వనాథం కుటుంబీకులు వ్యవసాయ ఆధారంగా బతుకుతున్నారు. అదే ఊళ్ళో ఆయనకి 100 ఎకరాలకి పైగా పొలం ఉంది. అక్కడే ఒక పక్కగా డ్యూప్లెక్స్ హౌసు కట్టుకున్నాడు. బయట 100 బస్తాలు పట్టే ఎంతో అందంగా పేడతో అలికి దాని మీద తెల్లటి ముగ్గులతో తీర్చిదిద్ది కట్టిన 2 గాదెలు ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన వారికి ముచ్చటగా దర్శనమిస్తూ ఈ కుటుంబానికి తిండికి ఎప్పుడూ లోటు ఉండదు అన్న సంకేతంగా అవి కనిపిస్తూ ఉంటాయి. ఎంత ఆశగా ఆస్తి చూపించినా ఎంతటి వాడికైనా ఆడపిల్లల పెళ్లిళ్ళు అయ్యేంత వరకు విపరీతమైన ఆదుర్దా ఉంటుంది. విశ్వనాథం తనకి బంధుబలం చాలా ఉందని పెళ్లివారికి తెలియటం కోసం చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉన్న తన అన్నదమ్ముల కుటుంబాలని విషయం చెప్పి వెంటనే బయలుదేరి రావాలని చెప్పటం, వాళ్ళంతా 2 గంటల కల్లా విశ్వనాథం ఇంట్లో వాలిపోవటం కూడా జరిగిపోయింది. ఏంట్రా తమ్ముడు, ఒకే ఊళ్ళో ఉన్నా మాకు తెలియకుండానే నీ పిల్ల పెళ్లి చేయాలని అనుకుంటున్నావా అన్నాడు విశ్వనాథం పెద్ద అన్నగారు వీరభద్రం. అయ్య బాబోయ్, ఏంటన్నయ్యా అలా అనేశావు? మీకెవరికీ తెలియకుండా సంబంధాలు చూడటమే, మన ఇంట్లో నువ్వే పెద్దోడివి. ఇక వదిన ఏ శుభకార్యానికైనా ముందు లేకపోతే అసలు ఏ పని జరగదు. అసలు విషయం ఏమిటంటే మన కౌలుదారుడు పానకాలు లేడు. నిన్న ఉదయం నేను పొలం నుండి వస్తుంటే కనబడి, విశ్వనాథం బాబు మీకు ఇష్టమైతే చెప్పండి, మన పక్కూరి పెద్ద భూస్వామి మాధవరావు గారి అబ్బాయి ఈ మధ్య అమెరికా నుండి వచ్చాడట బాబు, రేపో మాపో తిరిగి వెళ్ళిపోతాట. వాళ్ళందరూ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారులేండి. ఇక్కడ మన ఊరు పక్కన ఆరి పొలాలు చూసుకోవటానికి వేరే మనుషుల్ని పెట్టుకుని సాగు చేసుకుంటున్నారు.
ఆరబ్బాయికి ఏకంగా పెళ్లి చేసేసి అమెరికా పంపించేస్తే ఒక పని అయిపోతుందని నిన్న వాళ్ళ మనిషి మన ఊరు వచ్చినప్పుడు నా చెవినేశాడు. ఏ విషయం నాకు తెలిసినా మీకు చెప్పకుండా నేను ఎలా ఉంటానండి బాబు? మన ఇంట్లో పెళ్లి గదిన పాపగారు ఉన్నారు కదా, మీరు అవునంటే వాళ్ళ మనిషి ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే చెప్పేస్తాను, ఇక పెళ్లి చూపులు గట్రా ఆరిష్టం అంటూ నన్ను ఎటూ ఆలోచించుకోకుండా ఉక్కిరి బిక్కిరి చేసేశాడ్రా. నేను నా పనులు చూసుకొని ఇంటికి వచ్చానో లేదో నిన్న రాత్రి హైదరాబాద్ నుండి మాధవరావు గారి ఫోను, మేము వస్తున్నాం, ఈరోజే 3 గంటలకు పెళ్లి చూపులు పెట్టుకుందాం అంటూ. అదేలే, వాళ్ళ అబ్బాయి వెంటనే విదేశాలు వెళ్ళిపోవాలంట, అందుకే తొందర. ఇదిగో ఇందాకే నీ మరదలు వాళ్ళని కంగారు పెట్టి పిల్లల్ని తయారు చేయమని చెప్పి ఒక్కొక్కళ్ళకే ఫోన్ చేసి చెప్తున్నాను. అంతేగాని మీ అందరూ లేకుండా నా పిల్లకి పెళ్లి ఎలా కుదురుస్తాను చెప్పు అంటూ వీరభద్రం చేతిని తన చేతిలోకి తీసుకుని అనునయంగా నిమిరాడు విశ్వనాథం. వీరభద్రం కాలుస్తున్న చుట్టని బయటికి తీసి తుబుక్కున ఉమ్మేస్తూ, అంత ఇదవకురా బాబు, అయినా ఏమిటో లేరా, ఇవాళ రేపు తప్పే ఉందిలే, ఈ రోజుల్లో పట్నంలో వాళ్ళంతా అలాగే చేస్తున్నారట. పెళ్లిళ్ళు కుదుర్చేసుకుని చివరాఖరికి శుభలేఖలు పట్టుకొచ్చి ఇస్తూ పెళ్లికి తప్పకుండా రమ్మని చెబుతున్నారంట. అదీను సొంత అన్నదమ్ములకు అక్క చెల్లెళ్లకు కూడా. ఇంతకీ వాళ్ళ అసలు భయం ముందే చెప్పేస్తే దిష్టి కొట్టేసి ఎక్కడ సంబంధం ఉష్కాకి అవుతుందని భయమట. ఏమో నీకు కూడా పట్నం వాళ్ళ సావాసం ఏర్పడి అలాంటి బుద్ధి కలిగిందేమో అని చిన్న డౌట్ అనుమానం వచ్చి ఉన్న పళాన వచ్చేసాంలే అంటూ భళ్ళున నవ్వేశాడు వీరభద్రం. పెద్దన్నయ్య ఎటకారాలు ఇంకా మానలేదు అనుకున్నాడు విశ్వనాథం లోపల. వీరభద్రం పక్కనే విశ్వనాథం అక్కగారు రుక్మిణమ్మ తమ్ముడి వైపు రుస రుసా చూస్తుంది. ఏరా తమ్ముడు, నేను గుర్తున్నానా? ప్రతి విషయం నాతో మాట్లాడి కానీ చేయవు కదా. మాట వరుస కూడా ఎప్పుడూ నీ కూతురికి పెళ్లి చేయాలన్న ఆలోచన చెప్పనే లేదు. ఏమిటో నీకు ఆ పొలాలు ఆస్తులు చూసుకోవడమే సరిపోతుంది, ఇక మేము కనబడతామా అని కోపంగా అంటూ ఉంటే ఆమె ముక్కుపుటాలు అదురుతున్నాయి. ఆమె అవమానాన్ని అసలు తట్టుకోలేదు. వాళ్ళ కుటుంబాల్లో జరిగే ఏ ఫంక్షన్లోనైనా ఆవిడకి పెద్దపీట వేయాల్సిందే. అదేమిటక్కయ్యా అలా అనేశావు? ఇప్పుడే కదా అన్నయ్యతో చెప్పాను, అనుకోకుండా ఈ సంబంధం కుదిరిందని, అర్థం చేసుకో అన్నాడు విశ్వనాథం బ్రతిమాలుతూ. అవును వదినా, మీ తమ్ముడికి ఏదైనా ఆలోచన వచ్చిందంటే వెంటనే అమలు చేసేయాల్సిందే. ఎవరైనా సంబంధాలు ఇంత హడావుడిగా చూస్తారా? పెళ్ళిళ్ళంటే ఎన్ని చూసుకోవాలి? అటారు తరాలు ఇటారు తరాలు అంటారు. కానీ ఈయనగారు అరగంటలో అంతా చక్కబెట్టేయాలని చూస్తున్నాడు. వచ్చి చెప్పగానే కాళ్ళు చేతులు ఆడటం లేదనుకో అంటూ రామలక్ష్మి కూడా పనిలో పనిగా తన గోడు కూడా వినిపించింది.
ఎహె ఊరుకోండే, చెబుతుంటే ఎవరూ వినిపించుకోరే. మీ మానాన మీరు అపార్థం చేసుకుంటూ పోతున్నారు. నాకెంత టెన్షన్గా ఉంటుందో ఆలోచించరే. దయచేసి మీరందరూ నాకు సహకరించండి, మీకు దండం పెడతాను అంటూ చేతులెత్తి మొక్కాడు విశ్వనాథం కోపంగా. పోనీలేరా, వదిలేయి, కోపం తెచ్చుకోమాక. ఇంతకీ వాళ్ళు మనోళ్లేనా? సంప్రదాయం మంచిదేనా? పూర్తిగా కనుక్కోకుండానే మధ్యలో వాడెవడో పానకాలు చెప్పాడని పెళ్లి చూపులకి తయారైపోతున్నావా? అయినా మాకెందుకులే మధ్యలో, అసూయతో పెళ్లి చెడగొట్టాలని చూస్తున్నారని అనుకుంటారు. మమ్మల్ని అందరినీ పెళ్లి చూపులకి పిలిచావు, అంతే సంతోషం అంటూ ఎప్పుడు విశ్వనాథాన్ని ఏదో రకంగా విమర్శించే తమ్ముడు పద్మనాభం తనకి తెలియకుండానే అక్కసు వెళ్ళబుచ్చాడు. లేదులేరా తమ్ముడు, పిల్లాడు అమెరికాలో చేస్తున్నాడు, వాడికి ఆస్తులు తక్కువేమీ కాదు, సంప్రదాయాల్లో మనకన్నా ఎక్కువే. మన ఊరు పక్కనే చచ్చేంత ఆస్తి ఉంది, ఆరింటో పడితే మన పిల్ల జీవితాంతం సుఖపడిపోద్ది. అవన్నీ నేను యోచించే కబురు పంపానులే. ఇక వాళ్ళొచ్చే వేళయింది, ఇక ఎవ్వరూ మాట్లాడకుండా గమ్మునుంటే మంచిది అంటూ ప్రాధేయపూర్వకంగా చెప్పాడు విశ్వనాథం. లోపల రామలక్ష్మి కూతుర్ని తయారు చేయడానికి ఆపసోపాలు పడుతుంది. నువ్వేమీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకే నా తల్లి, అయినా నీకు ఈ సోకులు పిచ్చి ఎక్కడి నుంచే వచ్చిందే బాబు? మనం ఉంటున్నది పల్లెటూరులోనే కదా. నీ తోటి పిల్లలు చూడు ఎంత చక్కగా లంగావోణి వేసుకుని ఎంత ముచ్చటగా ఉంటారో. నువ్వేమిటో ఎక్కడ చూసావో ఏమో గాని ఆ వెధవ ప్యాంట్లు వేసుకొని తిరుగుతూ ఉంటావు. మనలాంటి పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఆ పద్ధతి తప్పమ్మా అని నచ్చ చెప్పాలని చూసింది రామలక్ష్మి. అయ్య బాబోయ్, నేనేసుకునే డ్రెస్సు నీకు ఫ్యాషన్గా అనిపిస్తోందా? నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావే బాబు? అమ్మా, నువ్వేమి నా డ్రెస్ గురించి ఆలోచించుకు. ఒకవేళ పెళ్లి సంబంధం కుదిరింది అనుకుందాం, పెళ్లి కొడుకు ఉండేది అమెరికాలోనే కదా, అక్కడ ఎలాంటి బట్టలు వేసుకుంటారో అందరికీ తెలుసు. అయినా నేను ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులతో ఉండను కదా, పెళ్ళవగానే జామని అమెరికా వెళ్ళిపోను అంది కళ్ళు పెద్దవి చేసి తల్లికి ఏదో విధంగా నచ్చజెబుతూ. బయట హడావిడి కనిపిస్తూ ఉంది. పెద్ద వాహనం వచ్చి విశ్వనాథం ఇంటి ముందు ఆగింది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి బయటికి వచ్చేశారు. హాయ్, రండి రండి బావగారు, మీకోసమే చూస్తున్నాం, ప్రయాణం బాగా జరిగిందా అంటూ దగ్గరుండి అందరికీ కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళిచ్చి తుడుచుకోవటానికి కొత్త టవల్ అందించాడు విశ్వనాథం. పెళ్లి కొడుకు తండ్రి మాధవరావు లోపలికి వస్తూ ప్రత్యేకంగా ఇంటిని ప్రతి అంగుళం పరిశీలించసాగాడు. రండి వదిన గారు, కూర్చోండి, బావున్నారా అంటూ పలకరించి వాళ్ళందరికీ వెండి చెంబుతో మంచినీళ్ళు అందించింది రామలక్ష్మి. బాగానే ఉన్నామండి, మీ ఊరు మీ ఇల్లు చాలా బాగుంది అంటూ మొగుడు వెనకాల లోపలికొస్తూ అంతా పరిశీలించసాగింది పెళ్లికొడుకు తల్లి. పెళ్లికొడుకు పేరు మధు. చూడటానికి బాగానే ఉన్నాడనిపించింది అందరికీ. రామలక్ష్మి లోపల నుండి పనిమనిషి సహాయంతో పెద్ద పెద్ద ప్లేట్లల్లో టిఫిన్లు తీసుకొచ్చి, తీసుకోండి, స్పెషల్గా వేయించిన తావేశ్వరం కాజా, ఆత్రేయపురం పూతరేకులు అంటూ వచ్చిన వాళ్ళందరికీ తలో ప్లేటు అందించింది రామలక్ష్మి. అయితే పెళ్లి కొడుకు ముఖంలో ఎటువంటి ఫీలింగ్స్ లేకపోవటం, ముళ్ళ మీద కూర్చున్నట్లుగా ఉండటం రామలక్ష్మి గమనిస్తూనే ఉంది. దాదాపు క్రాంతి మొహంలో కూడా ఎటువంటి ఆనందం కనిపించడం లేదు. పెళ్లి కొడుక్కి తనని ఇష్టపడకుండా ఉంటే బావుండు అని ఆమె అనుకుంటుంది. పైకి తల్లిదండ్రుల దగ్గర పెద్దగా మారాం పెట్టకుండా ఒప్పుకుంది. కానీ అసలు అమెరికా సంబంధం అనగానే మొహం నల్లగా అయిపోయింది. ఇవేమి పట్టనట్టుగా మాధవరావు, విశ్వనాథం పొలాలు వేయాల్సిన పంటల గురించి మాట్లాడుకుంటున్నారు. పెళ్లి చూపుల తతంగం అట్టహాసంగానే జరిగింది. ఏ విషయము రేపు ఉదయం కల్లా చెబుతామని చెప్పి పెళ్లివారు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం పెళ్లివారి నుండి ఏ కబురు వస్తుందోనని ఆతృతగా చూడసాగారు విశ్వనాథం దంపతులు. కానీ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పెళ్లి కొడుకు మధు తన ఇష్టాన్ని చెప్పకుండానే వెంటనే అమెరికా చెక్కేశాడని తెలిసింది. అప్పటికే అతను అమెరికాలో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని, తల్లిదండ్రులని బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్లి చూపులకు వచ్చాడని వాళ్ళందరికీ అర్థమైపోయింది. కొన్ని రోజులకు క్రాంతి ఆ ఊళ్ళో వ్యవసాయ అధికారితో గత 2 ఏళ్లుగా చెట్టాపట్టాలేసుకుని ప్రేమలో ఉన్నారని, అతనితో పెళ్లి చేయకపోతే ఆ ఊళ్ళో ఉన్న పెద్ద కాలువలో పడి చచ్చిపోతానని అసలు విషయం బయటపెట్టడంతో ఆటోమేటిక్గా ఆ రెండు కుటుంబాలు గప్చిప్ అయిపోయాయి. క్రాంతి ప్రేమ విషయం బయటపడ్డాక ఆ ఊళ్ళో మరో 10 మంది ప్రేమ జంటలకు ధైర్యం వచ్చి తల్లిదండ్రులతో ఎంచక్కా పోరాడి జీవితంలో స్థిరపడిపోయారు. హాయ్, పల్లెటూళ్ళల్లో చాలా ప్రేమ కథలు మరి ఇలానే ఉన్నాయండి బాబు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.